కాకరకాయల రొయ్యలు కూర. కాకరకాయల రొయ్యలు ముందు కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కొంచెం రొయ్యలు వేస్తున్నాం కాబట్టి కొంచెం పసుపు ఎక్కువే ఉండాలి. తర్వాత కొంచెం కరివేపాకు. కాకరకాయ కూరలో ఫ్రైలో రొయ్య ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగనవసరం లేదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉండంగా రొయ్యలు వేసేసుకోవాలి. ఎందుకంటే కాకరకాయలు ఎక్కువసేపు వేగుతాయి కదా, వేగినప్పుడు ఇవి కూడా బాగా వేగే వేగిపోతాయి. మిగిలిన కూరలో కొంచెం సేపే వేగుద్ది, కాకరకాయ చాలాసేపు పడుతుంది టైము. రొయ్యలు బాగా నీసు నీళ్ళన్నీ పోయి వేగిపోవాలి. దగ్గరగా ముడుసుకుపోతాయి అన్నమాట రొయ్యలు వేగితే, ఎర్రగా అయిపోతాయి. కాకరకాయ రొయ్యలు చాలామంది ఎవరో వండుకోరు. నేను ఫస్ట్లో కాకరకాయలు తినేదాన్ని కాదు. ఈ కాకరకాయ రొయ్యల కూర తిన్న తర్వాత నాకు ఇది ఫేవరెట్ కూర అయిపోయింది. కాకరకాయ రొయ్యలు చాలా బాగుంటాయి. కాకరకాయలు ఇలా కోసుకోవాలి, రౌండ్గా చక్రాల్లాగా కోసుకోవాలి. ఏమన్నా ముదిరి ఇలా గింజలు ఉంటే కనుక అవి తీసేసేయచ్చు. ఇది కొంచెం లేతగానే ఉందేమో, ముదిరి గింజలు ఉంటే కనుక తీసేయాలి. బాగా ఫ్రై అయ్యి ఎర్రగా ఏగే వరకు, రొయ్యి గట్టిపడే వరకు ఏపేసుకుంటే కాకరకాయ రొయ్యలు, ఆ కాకరకాయ ముక్కల్లో ఉన్న రొయ్యలు కాకరకాయ చాలా రుచిగా ఉంటుంది నవ్వులుతుంటే. చూసారా, ఇందులో నీసు నీళ్ళు బయటకు వచ్చేస్తుంది. ఆయిల్లో పడి రెండు బాగా నీసు నీళ్ళన్నీ ఆవిరైపోయిన తర్వాత బాగా ఆవిరైపోతాయి అన్నమాట. ఆవిరైపోయిన తర్వాత అప్పుడు కాకరకాయ వేయాలి. చూసారా, రొయ్యలు ఇలా ఎర్రగా దగ్గరకు వచ్చేసినాయి. ఎలా దగ్గరకు వచ్చినాయో ఇలా దగ్గరకు వచ్చేసేయాలి రొయ్యలు.
ఇందులో ఆయిల్లో నూనె కనిపిస్తుంది, నీళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఆ నీళ్ళన్నీ అయిపోవాలి. ఈ కాకరకాయ రొయ్యలతో పాటు నేను బీరకాయ రొయ్యలు కూడా వండుతున్నాను. మీకు రెండిట్లకి ఏది. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్లో సాల్ట్ వేసేసి సిమ్లో పెట్టేసి మూత వేసేస్తే కాకరకాయ ముక్కలు మొత్తం మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. తగినంత వేసుకోవాలి. నాకు స్పూన్తో తెలీదు, చేత్తోనే అలవాటు. కారం ఆయిల్ కాకరకాయలో ఎక్కువే పడుతుంది, చేదుగా ఉంటుంది కదా, కొంత కారం ఎక్కువ వేసుకుంటే కొంచెం చేదు తగ్గుద్ది, చేదు తగ్గుద్ది. ఇది అడుగు అంటుతూ ఉంటుంది ఫ్రై కదా, కొంచెం అడుగు అంటుకోకుండా సిమ్లో పెట్టుకుని హైలో పెట్టుకుంటా స్లోగా వేసుకోవాలి. ఎక్కువసేపు టైం పట్టుద్ది కాకరకాయ రొయ్యల కూర. ఓపికగా జాగ్రత్తగా వండుకోవాలి. ఆ కూర తింటే ఆ టేస్ట్కి ఇది ఎంత టైం పట్టినా ఎంత చేదున్నా చక్కగా తినేస్తారు, ఓపికగా చేసుకుంటారు. ఇలా అయిపోయిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టేసామనుకో, నిదానంగా ముక్కంతా మగ్గిపోద్ది. మగ్గిపోయిన తర్వాత తీసుకుని కారం వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి, అది ఫ్రై అయ్యే వరకు. ఇప్పుడు చూసారా ఇందులో వాటర్ వచ్చినాయి. నేను కూర వండినంతసేపు గరిటతో తిప్పుతున్నట్టు కనిపిస్తుంది మీకు. ఒక్కొక్క షార్ట్కి షార్ట్ ఆన్ చేసినప్పుడల్లా తిప్పుతున్నాను, అంతేగాని కూర వండినంతసేపు గరిటతో తిప్పను. మీకు ఎక్కువగా తిప్పుతున్నట్టు కనిపిస్తుంది అన్నమాట. చిన్న చిన్న షార్ట్స్ పెడుతున్నాం కదా, అందుకని మీకు గరిటతో తిప్పుతున్నట్టు అనిపిస్తుంది. చూసారా ఇలా వచ్చింది, కొంచెం సగం మగ్గింది, ఇంకొంచెం మగ్గాలి. అలా అని బాగా మెత్తగా అయిపోకూడదు. మెత్తగా అయిపోయిందంటే కూర అంతా పప్పు పప్పు అయిపోతుంది.
ఇంకొంచెం మగ్గనిచ్చేసి ఇందులో మనం కారం వేసుకుందాం. ఇప్పుడు చూసారా మన బీరకాయ కూర ఎలా వచ్చిందో, నీళ్ళు ఇంకా ఎగురుతూనే ఉన్నాయి చూసారా. చూసారా మన కాకరకాయ కూర ఎంతవరకు వచ్చిందో. ఇప్పుడు మ్యాక్సిమం ముక్కలన్నీ మగ్గిపోయినట్టే. ఇందులో ఇప్పుడు కారం వేసుకుని హైలో పెట్టుకుని ఫ్రై చేసేసుకోవాలి. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కూర మీకు అంత టేస్ట్ వస్తుంది. అలా అని మాడబెట్టేయకూడదు. చూసారా, కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. ఇంకా ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. కారం వేసేస్తే బాగా అడుగు పట్టేస్తూ ఉంటుంది. అడుగు పట్టిన దాన్ని గీగుతా ఇలా గీక్కుంటా నిదానంగా అడుగు పట్టేసింది అనుకో సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే అడుగు తొందరగా ఇలా ఊడొచ్చేసేస్తుంది. హైలో పెట్టుకుంటే అడుగు మారిపోతుంది తప్ప ఇలా ఊడదు. ఆయిల్ ఉంటుంది కాబట్టి తొందరగా ఇలా ఊడొచ్చేస్తుంది. ముక్కలు చితక్కోకుండా జాగ్రత్తగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. అడుగు పట్టుకోకుండా ఫ్రై చేసుకోవాలి. మీకు తొందరగా అయిపోవాలంటే దగ్గరుండి హైలో పెట్టి తిప్పుకోవాలి. లేదు ఇంట్లోనే ఉంటాం కదా మనకేం పర్వాలేదు నిదానంగా వండుకుందాం అనుకుంటే సిమ్లో పెట్టేసి వేరే పనులు చూసుకుంటా అప్పుడప్పుడు వచ్చి తిప్పుతూ ఉంటే అది ఫ్రై అయిపోతుంది అన్నమాట. ఇలా ఇగో ఇలా అడుగు పట్టినప్పుడు ఇలా గీకేస్తూ ఉండాలి. ఏ కూర అయినా సరే అంతే, హైలో పెట్టి గీకితే రాదు, సిమ్లో పెట్టి తిప్పితే, సిమ్లో పెట్టేస్తే ఇలా గీకితే ఊరికే వచ్చేసేస్తుంది, అడుగు పట్టదు. అప్పుడు ఫ్రై చేసుకోవటం చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. హైలో పెట్టేసి అడుగు పట్టేసింది అని మాడిపోతుందని కూర సగం వేగిన తర్వాతే కట్టేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఆ కూర శాంతం అవక అది టేస్ట్గా ఉండదు అన్నమాట. అందుకని ఇలా స్లోగా పెట్టుకునేది కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి అన్నమాట ఇందులో, అవి తెలియక మీరు సరిగా వండుకోలేరు. ఇలా చిన్న చిన్న టిప్స్ స్పెషల్గా చెప్పాలంటే చెప్పలేము. ఇలా వంట చేసేటప్పుడే అవన్నీ గుర్తొస్తూ ఉంటే అప్పుడు చెప్తూ ఉంటే అవి మీకు చివరి వరకు చూస్తూ ఉంటే వీడియో మీకు ఈ చిన్న చిన్నవన్నీ టిప్స్ తెలుస్తాయి. లేకపోతే ఇంకా అది మిస్ అయిపోతూ ఉంటారు.
ఇది స్లోగా పెట్టేసుకుని నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. అది చాలా టైం పట్టుద్ది, అరగంట పట్టొచ్చు, గంట కూడా పట్టొచ్చు, చెప్పలేం దాన్ని బట్టి. అది ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా. చూసారా, కాకరకాయ కూర ఇలా వచ్చింది. ఇంకా ఇంక ఇంకా సగమే వేగింది, ఇంకా సగం వేగాలి. దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ గరం మసాలా కానీ ఏమీ వేయం, ఉట్టిదే ఫ్రై చేసేసుకోవటమే. ఇంకా ఇలా ఇప్పుడు వరకు సగం వేగింది కదా, ముక్కలు ఎలా ఉన్నాయో చూడండి. ఓకే, అలా అలా నేను మీకు తిప్పుతున్నట్టు కనిపిస్తుంది కానీ ముక్క చితకదు. జాగ్రత్తగా ఇదిగో చూడండి, ఇప్పటి వరకు సిమ్లో పెట్టాం కదా, అస్సలు అడుగంటల ఆయిలే ఉంది ఇందులో. అదే హైలో పెట్టేస్తే ఈ పాటి కూర అంతా మాడిపోయేది. ఇలా జాగ్రత్తగా నిదానంగా వండుకోవాలి కాకరకాయ రొయ్యలు. మీకు ఖాళీ ఉన్నప్పుడు ఏ సండే రోజున చక్కగా వండుకుంటే ఈ కూర వారం రోజులైనా సరే మీకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ వేడి చేసుకుని తింటే చాలా బాగుంటుంది, ఉంటుంది వారం రోజులైనా ఉంటుంది. ఎందుకంటే వాటర్ పోయకుండా ఓన్లీ ఆయిల్లోనే వేపాం మనం ఇది ఇప్పుడు, అందుకని మీకు వారం రోజులైనా ఉంటుంది అన్నమాట. బయట పెట్టినా ఉంటుంది, అంటే ఇప్పుడు అందరం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వారం రోజుల దాకా అసలు వాసన కూడా రాకోకుండా ఉంటుంది. బాక్స్లో పెట్టేసుకుని చక్కగా మూత పెట్టేసుకుంటే ఉంటుంది. ఆదివారం నాడు వండుకుంటే మీరు సోమవారం నాడు తినొచ్చు, తర్వాత తినొచ్చు, మీ ఇష్టం. ఇంకా అలా అని చెప్పి కిలోలు కిలోలు పెట్టేసుకోమాకండి. సరే, ఓకే. కూర అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. లాస్ట్లో కొత్తిమీర వేసి ఇది రొయ్య ముక్క ఇలా గట్టిగా అయిపోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది నమిలితే. అందులో ఇప్పుడు ఉప్పు కావాలంటే డౌట్ ఉంటే చూసుకొని ఉప్పు ఉప్పు వేసుకోవాలి. ఈ వేడికి కొత్తిమీర చక్కగా మగ్గిపోతుంది. ఇంకెంతే కూర.
ఇప్పుడు ఇది చక్కగా అన్నంలో కలుపుకుంటే బాగుంటుంది. ఇది రెండు మూడు రోజులైనా చక్కగా నిలవ ఉంటుంది. చక్కగా ఆదివారం నాడు వండేసుకుంటే వారం రోజుల్లో మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. సరే, బాయ్, ఉంటా. బీరకాయ రొయ్యలు. బీరకాయ రొయ్యలు ముందు ఒక బౌల్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అందులో కొంచెం పసుపు వేసుకొని ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలి. మట్టి తాకల్లో గరిటెల కంటే ఇలాంటి చెక్క గరిటెలు పెట్టుకుంటే సేఫ్గా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగినాయి కదా, ఇందాక బీరకాయకి ఉల్లిపాయ ముక్కలు ఇంత బాగా, కాకరకాయకి ఇంత బాగా ఏగల, సగం వేగంగానే రొయ్యలు వేసి ఇప్పుడు బీరకాయకి ఉల్లిపాయ బాగా వేగాలి. అందులో ఇప్పుడు ఈ రొయ్యలు కూడా నీసు నీళ్ళన్నీ పోయి ఇందులో ఉడికిపోతాయి అన్నమాట. ఇందులో కొంచెం కరివేపాకు వేయాలి. మా ఇల్లు రోడ్డు పక్కనే ఉంది మా ఇల్లు. పక్కన ఏదో ఒకటి అనౌన్స్ వస్తుంది, అందుకే ఆపేసేసి డిస్టర్బెన్స్ అవుతుందని మళ్ళీ తీయాల్సి వస్తుంది. ఇలా రొయ్యలు నీసు వాసన పోయేదాకా, దాంట్లో ఉన్న నీసు నీళ్లు ఆవిరైపోయేదాకా వేపేసి, ఇదిగో మళ్ళీ రొయ్యలు చూసారా, ఇందులో కూడా ఎలా దగ్గరకు వచ్చేసినాయో, ఇలా దగ్గరకు వచ్చేసేయాలి. నీసు నీళ్ళన్నీ అయిపోయిన తర్వాత ఇందులో ఈ బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసేసుకుని కొంచెం ఉప్పేసి మూత పెడితే వాటర్ తేలిపోతాయి, అప్పుడు కూర మెత్తగా అయిపోతుంది. ఉప్పు వేయకోకుండా మూత పెడితే నీ ఈ బీరకాయలో ఉన్న నీళ్ళు అన్నీ బయటకు వచ్చేసి ఆ నీళ్ళతోనే బీరకాయ ముక్కలు మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత అప్పుడు ఉప్పు వేయాలి. ఇప్పుడు మనం బీరకాయ కూర చూసారా, కొంచెం సేపు దీన్ని ఇలా వదిలేస్తేనే ఈ మట్టి దాకల్లో అడుగు పట్టేస్తుంది. జాగ్రత్తగా ఇక్కడే ఉండాలి, కూర అయ్యేంత వరకు పొయ్యి కాడ నుంచి అవతలకు వెళ్ళకూడదు. నీళ్ళు ఏం వేయకపోయినా ఉప్పు వేయకపోయినా ఈ బీరకాయ ముక్కల్లో నుంచి నీళ్ళు వచ్చేసినాయి.
ఈ స్టేజ్లో కూడా కారం వేసేసుకుని వండేసుకోవచ్చు. కానీ ఇప్పుడు కారం వేసామనుకో, ఈ మట్టి దాకలో అడుగంటుతూ ఉంటుంది, పద్దాకా తిప్పకుండా ఉండాలి. అందుకని కొంచెం తగ్గించి మూత వేయకోకుండా అలాగే ఉంచేసేస్తే ఆ నీళ్ళన్నీ ఆవిరైపోతాయి. ఆ నీళ్ళతో పాటే రొయ్యలు కూడా ఉడికిపోతాయి. మీరు అబ్జర్వ్ చేశారా, బీరకాయ కూరలో వాటర్ రావాలి, సాల్ట్ ఉప్పు వేసుకున్నాను, గళ్ళుప్పు వేసుకున్నాను. కాకరకాయ కూరలో సాల్ట్ వేసుకున్నాను. కాకరకాయ కూరలోకి వాటర్ అవసరం లేదు, బీరకాయ కూరలోకి వాటర్ కావాలి. బీరకాయ కూరలో నీళ్ళు ఎక్కువగా కొన్ని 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 బీరకాయలు ఏమవుతాయి అంటే వాటర్ ఎక్కువ ఉండవు, ఊరికే డ్రై అయిపోతాయి. అప్పుడు ఉప్పు గళ్ళు వేసుకుని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. ఒక్కో సీజన్లో ఒకలా ఉంటాయి కూరగాయలు. వర్షాకాలంలోనేమో కూరగాయల్లో నీటి శాతం ఎక్కువ ఉంటుంది, శీతాకాలంలోనేమో నార్మల్గా ఉంటాయి, వేసవకాలంలోనే కూరగాయలన్నీ డ్రై అయిపోతాయి. ఆ కూరగాయల్లో వచ్చే వాటర్ని బట్టి మనం కూరలు వండుకోవాలి. అప్పుడే వేరు వేరు రకాలుగా టేస్ట్లు ఉంటాయి. అది తెలియక కొందరు ఏం చేస్తారంటే ఒకలాగానే అని చెప్పేసి ఒక్కోసారి గ్లాస్ నీళ్ళు పోసేస్తారు, ఒక్కోసారి అర గ్లాస్ నీళ్ళు పోసేస్తారు. అవి ఎప్పుడు ఒకలాగా రావట్లేదేంటి మాకు కూరలు అని కంప్లైంట్ చేస్తూ ఉంటారన్నమాట. ఎవరి దాకెందుకు, మా పిల్లలే చేస్తూ ఉంటారు. ఆ సీజన్ బట్టి అందులో వచ్చిన వాటర్ని బట్టి మనం ఇలా వండుకుంటూ ఉండాలి. చూసారా, ఇప్పుడు కాస్త పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకోవాలి. బీరకాయ కూరలో కొంచెం తక్కువే ఉండాలి, అలానే తీయగా ఏమి ఉండదు. మీకు తీయగా ఉంటుంది అనుకుంటే కొంచెం గరం మసాలాగానో ఉడి మసాలా ఏదో మసాలా ఉంటుంది కదా మీ దగ్గర, ఆ మసాలా వేసుకుని చేసుకోవచ్చు. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మసాలా కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. లేదు మసాలా వద్దు మేము ఇలాగే తినేసేస్తాం బాగుంది అనుకున్న వాళ్ళు అల్లం వెల్లుల్లిపాయ లేకుండా కూడా వండేసుకోవచ్చు. కొంచెం వాసన వస్తేమో నీసు వాసన అనుకున్న వాళ్ళు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని వండుకోవచ్చు.
ఇది నిదానంగా కొంచెం ఎగరనిచ్చేస్తే ఆయిల్ తేలిన తర్వాత కట్టేస్తే బీరకాయ రొయ్యల కూర రెడీ అయిపోద్ది అన్నమాట. కొత్తిమీర వేసుకుని ఇది కొంచెం మూత పెట్టి మనం ఇంకొంచెం దగ్గరకి ఉడకనిద్దాం. మట్టి కూర పద్దాక తిప్పుతున్నాను అనుకోమాకండి, మట్టి కూర మట్టి కుండ కదా, అందుకని కంపల్సరీగా అడుగు పట్టకుండా చూసుకోవాలి. అలా అని చెప్పి పప్పు పప్పు అయ్యే వరకు తిప్పకూడదు. సిమ్లో పెట్టేసి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం. నీళ్ళు ఎక్కువగా ఉంటే సాల్ట్ వేసేసుకో, నీళ్ళు లేవనుకున్నప్పుడు గళ్ళుప్పు వేసుకోవాలి. మ్యాక్సిమం ఇగురు కూరలో వాటర్ పోసే కూరలు అన్నిటిలోనూ గళ్ళుప్పే వేసుకుంటాం. అలాగే ఫ్రైలో మట్టుకి సాల్ట్ వేసుకుంటాం. ఇప్పుడు బీరకాయ కూర రొయ్యలు చూద్దాం. చూసారా, బీరకాయ కూర రొయ్యలు రొయ్యలు చక్కగా అయిపోయింది, మొత్తం పూర్తిగా అయిపోయింది. అది కూడా చూసారా, అలా వదిలేసేస్తే ఎలా అడుగు పట్టేసిందో. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని కట్టేసుకోవచ్చు. మీకు గరం మసాలా పొడి ఎలా చేయాలో కావాలంటే నేను షార్ట్స్లో పెట్టాను, అది చూసుకోండి. గరం మసాలా వేసి కొంచెం కూరే కదా, కొంచెం వేసాను, కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసేసి అయిపోయింది. ఆయిల్ కూడా తేలింది చూసారా ఇందులో, ఇదిగో ఆయిల్. ఇది ఆయిల్ ఉంటే అడుగు పట్టుకోకుండా ఉంటుంది ఆయిల్ తేలే వరకు. మీకు దాకలో మామూలుగా తెల్ల గిన్నెలో అయితే కనుక మీకు ఊరికే ఆయిల్ పట్టడం తెలిసిపోద్ది. మట్టి కుండ కాబట్టి కొంచెం మట్టి కుండ ఉండేటప్పుడు మట్టి కుండలో ఉండేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అయితేనే మట్టి కుండలో ఉండగలుగుతారు. అయిపోయింది బీరకాయ కూర. కాకరకాయ కూర కూడా అయిపోయిన తర్వాత రెండు చూపిస్తాను.